నమస్తే, welcome to U9 news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్.
లక్షల ఎకరాల్లో పంటలు ఎండుతున్నాయి. ముఖ్యమంత్రివి చాతకాని మాటలు. రేవంత్ పై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శలు. జోగులాంబ గద్వాల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఆశా వర్కర్స్ నిరసన. కనీస వేతనం 18,000గా నిర్ణయించాలని డిమాండ్. ప్రభుత్వ పాఠశాలలకు విద్యార్థినులు దూరం చేసిన గత ప్రభుత్వం జీవో 117. ప్రభుత్వ స్కూళ్లలో సంస్కరణలు చేపట్టనున్న మంత్రి లోకేష్. గత ప్రభుత్వ హయాంలో అన్ని శాఖల్లో నిధులు మళ్లింపులు. రిపోర్టు రాగానే చర్యలు ఉంటాయన్న మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు. అభివృద్ధి వైపు పరుగులు తీసేలా తెలంగాణ కాంగ్రెస్ పాలన. చారిత్రాత్మక ప్రజా బడ్జెట్ ప్రవేశపెట్టనున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్ తో భేటీ అయిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. విద్య, ఆరోగ్యం, వ్యవసాయం, సుపరిపాలన, ఉపాధి కల్పన అంశాల్లో గేట్స్ ఫౌండేషన్ తో ఏపీ ప్రభుత్వం ఒప్పందం.
రాష్ట్ర వ్యాప్తంగా లక్షల ఎకరాల్లో పంటలు ఎండుతున్నాయి అంటే ముందు చూపులేని ఈ సన్యాసి, సోయిలేని కాంగ్రెస్ ప్రభుత్వమే కారణమని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. ఎండల వలన పంటలు ఎండిపోతున్నాయని ముఖ్యమంత్రి చేతకాని మాటలు చెబుతున్నాడు. దానికి ముమ్మాటికి కారణం రేవంత్ రెడ్డినే. రేవంత్ రెడ్డి చేతకానితనం, తెలివిలేనితనం, సాగునీటి నిర్వహణ, ప్రాజెక్టుల నిర్వహణ చేయలేని చేతకాని లేనితనం వల్లనే పంటలు ఎండిపోతున్నాయి. రైతుల పట్ల, రైతాంగం పట్ల ప్రభుత్వం తన బాధ్యత మర్చిపోయి మొద్దు నిద్రపోతుంది కాబట్టే పంటలు ఎండిపోతున్నాయి. ఎండిపోయిన ప్రతి ఎకరానికి 25,000 రూపాయల చొప్పున పంట నష్ట పరిహారాన్ని చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. ఎండిన ప్రతి ఎకరానికి రాష్ట్ర ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించాలి. ఈ మేరకు రైతన్నలకు నష్టపరిహారం ఇచ్చేందుకు ఈ బడ్జెట్లోనే నిధులను కేటాయించాలని బీఆర్ఎస్ తరపున డిమాండ్ చేస్తున్నామన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్.
అందరూ మా దయాకర్రావు గారు, ఆ ప్రాంత నాయకులు రాజయ్య గారు అందరూ పోయి ఈ దున్నపోతు లాంటి ప్రభుత్వాన్ని మొద్దు నిద్రల నుంచి లేపేదాకా 35 రోజుల తర్వాత మొద్దు నిద్ర లేచి ఆఖరికి పంపులు చాలు చేస్తే ఇలా 600 కోట్ల నష్టం, పంట నష్టం ఒక్క జనగామ జిల్లాలో వచ్చింది. అందుకే అంటున్నాం మేము, ఇది కాలం తెచ్చిన కరువు కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన కరువు, రేవంత్ రెడ్డి యొక్క తెలివి తక్కువతనం తెచ్చిన కరువు, రేవంత్ రెడ్డికి కేసీఆర్ గారి మీద ఉన్న గుడ్డి ద్వేషం తెచ్చిన కరువు తప్ప ఇంకోటి కానే కాదు. అటు గోదావరిలో ఇటు కృష్ణలో రెండు వైపులా కూడా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా పంటలు ఎండుతున్నాయంటే ఖచ్చితంగా దానికి కారణం ముందు చూపు లేని ఈ సన్నాసి ప్రభుత్వం, ముందు చూపు లేని మూర్ఖపు ప్రభుత్వం అని చెప్పక తప్పదు. ఇవాళ రాష్ట్ర ప్రజల తరపున, రాష్ట్ర రైతుల తరపున మేము డిమాండ్ చేస్తున్నది ఒకటే, లక్షల ఎకరాల్లో పంట ఎక్కడెక్కడైతే ఎండిందో ఇది తప్పించుకునే దానికి వీలు లేదు. మొన్న హరీష్ రావు గారు వివరంగా చెప్పినారు, ఎండల వల్ల పంట ఎండిందని ముఖ్యమంత్రి అంటాడు. బోర్ల కింద ఎండిపోతే మాకు బాధ్యత లేదని బాధ్యత రాహిత్యంతో ఇరిగేషన్ మంత్రి మాట్లాడతాడు. మేము రాష్ట్ర ప్రజల తరపున, రాష్ట్ర రైతుల తరపున ముఖ్యమంత్రిని, ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతా ఉన్నాం. ఇవాళ పంటలు ఎండినాయంటే దానికి మీ చేతగానితనం కారణం. గోదావరిల నీళ్లుండి, కృష్ణల నీళ్లుండి వాడుకోలేని తెలివి తక్కువతనం కారణం. చెరువులు నింపలేని తెలివి తక్కువతనం, పంప్ హౌజులు టైంకు స్టార్ట్ చేయలేని తెలివి తక్కువతనం, బరాజ్ ఏమన్నా చిన్న ప్రాబ్లం ఉంటే రిపేర్ చేసి నీళ్లు తీసుకోవాలనే సోయిలేని తనంతోనే ఈ ప్రభుత్వానికి ఇవాళ బాధ్యత మరిచింది. అందుకే మేము రాష్ట్ర ప్రజల తరపున అడుగుతా ఉన్నాం, ఎక్కడెక్కడైతే పంట ఎండిపోయిందో ఎకరానికి 25,000 రూపాయల చొప్పున వెంటనే ఈ బడ్జెట్ లో డబ్బులు కేటాయించి నష్టపరిహారం రాష్ట్ర ప్రభుత్వమే చెల్లించాలి. రాష్ట్రంలో లక్షలాది ఎకరాల్లో పంట ఏదైతే ఎండుతుందో దానికి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం రైతులకు క్షమాపణ చెప్పాలి. ఇలా భూగర్భ జలాలు అడుగంటుతున్నాయంటే ఖచ్చితంగా దానికి కారణం ఈ ప్రభుత్వమే. చెరువులు నింపకపోవడం, ఇష్టం వచ్చినట్టు చెక్ డ్యాములు నింపకపోవడం, ఇష్టం వచ్చినట్టు ఇసుక తోడుకోవడానికి, కేవలం ఇసుకతో దోపిడీ కాంగ్రెస్ నాయకుల జేబులు నింపడానికి మీరు చేసిన నిర్వాహకమనే కారణం ఇవాళ గుర్తుపెట్టుకోవాలని కోరుతూ, రాష్ట్ర రైతాంగానికి కేసీఆర్ గారు ఉన్నారు, బీఆర్ఎస్ ఉన్నది, మేము భరోసాను ఇస్తూనే ఉంటాం, మీ తరఫున కొట్లాడుతూనే ఉంటాం. ఎక్కడెక్కడైతే పంటలు ఎండుతున్నాయో ఆయా ప్రాంతాల్లో పర్యటించి రైతుల్లో మనోధైర్యాన్ని నింపడానికి మేము ప్రయత్నం చేస్తూనే ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఎకరానికి 25,000 రూపాయల నష్టపరిహారం ప్రకటించాలి, ప్రాయశ్చిత్తం చేసుకోవాలి, క్షమాపణ చెప్పాలని చెప్పి కూడా రాష్ట్ర రైతాంగానికి మేము డిమాండ్ చేస్తాం. Thank you.
Jogulamba Gadwal జిల్లా కేంద్రం కలెక్టర్ కార్యాలయం ముందు కూర్చొని నిరసన చేపట్టారు ఆశా వర్కర్స్. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఆశలకు రాష్ట్ర ప్రభుత్వం 18,000 ఫిక్స్డ్ వేతనం నిర్ణయించాలని కోరారు. ప్రమోషన్, పీఎఫ్, ఈఎస్ఐ, ఉద్యోగ భద్రత తదితర సమస్యలు వెంటనే పరిష్కరించాలని కోరుతూ నిరసన చేపట్టారు ఆశా వర్కర్స్.
పైనుండి ఏమంటున్నారంటే వాళ్ళు మీతో నా పని చేపియమమ్మ, మీకు ఇంతవరకు పని చేయొద్దు.
జీవో 117 తీసుకొచ్చిన జగన్ ప్రభుత్వ పాఠశాలలకు విద్యార్థులను దూరం చేశాడని ఆరోపించారు మంత్రి. మేము సంస్కరణలు ప్రారంభించాం అని చెప్పారు నారా లోకేష్.
ఈరోజు 2014 నుంచి 24 వరకు ఒకసారి కంపేర్ చేస్తే అధ్యక్ష, 5వ తరగతి పిల్లలు 2వ తరగతి తెలుగు చదవడానికి ఇబ్బంది పడుతున్న విషయం వాస్తవ అధ్యక్ష. 2014లో 57% మంది పిల్లలు చదవగలిగితే అది 37.5%కి పడిపోయింది అధ్యక్ష. ఇది నేను చెప్తాను కాదు, ఏసర్ రిపోర్ట్ 2024 చెప్పింది. ఇంకో పక్కన 8వ తరగతి పిల్లలు 2వ తరగతి తెలుగు చదవగలుగుతారా అంటే 2014లో సుమారుగా 80% ఉంటే 2024 వచ్చగల 53%కి పడిపోయింది. అంతేకాకుండా 85% మంది పిల్లలు 3వ తరగతి పిల్లలు కనీసం 2వ తరగతి టెక్స్ట్ బుక్ చదవలేకపోతున్నారు. 63% అంటే 5వ తరగతి పిల్లల్లో చూస్తే 63% మంది బేసిక్ రీడింగ్ చేయలేకపోతున్నారు. 8వ తరగతి పిల్లలు చూస్తే కనీసం 50% మంది ఫ్లూయెంట్ గా మాట్లాడలేకపోతున్నారు. 3వ తరగతి పిల్లలు చూస్తే అధ్యక్ష 60% మంది బేసిక్ సబ్ట్రాక్షన్ చేయలేకపోతున్నారు. 8వ తరగతి పిల్లలు చూస్తే 55% మంది బేసిక్ డివిజన్ కూడా చేయలేకపోతున్నారు అధ్యక్ష. 90% మంది 3వ తరగతి పిల్లలకి బేసిక్ ఫౌండేషనల్ న్యూమరసీ స్కిల్స్ కూడా లేవని ఏసర్ రిపోర్ట్ పేర్కొనడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, మీరు చూస్తే ఈ రోజు ప్రభుత్వ పాఠశాలల్లో సంఖ్య తగ్గిందనే విషయం వాస్తవం అధ్యక్ష. సుమారుగా 12 లక్షల మంది school education board of intermediate కలిపితే సుమారుగా 12 లక్షల మంది విద్యార్థులు తగ్గిపోవడం జరిగింది అధ్యక్ష. ఇప్పుడు ఆ సంఖ్య 33.4 లక్షలకి వచ్చింది. ఎందుకు జరిగిందంటే అది గతంలో కొన్ని అనాలోచిత అంటామా లేదంటే కొన్ని సంస్కరణలు చర్చ లేకుండా ఉపాధ్యాయుల పైన, పిల్లల పైన, వాళ్ళ తల్లిదండ్రుల పైన రుద్దారా అనేది అదే షార్ట్ డిస్కషన్ లో చాలా డీటెయిల్ గా డిస్కస్ చేశారు అధ్యక్ష. ఆ జియోనే 117 జియో, ఆ 117 జియో వల్ల లోకల్ ఇష్యూస్ పరిగణనలో తీసుకుండా చేశారనుక అక్కడి నుంచి ఫాస్టర్ డిక్లైన్ జరిగి పిల్లలు ప్రైవేట్ పాఠశాలలకు మారిపోతాం అనేది జరిగింది. సో ఇప్పుడు మన ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత నాణ్యత పెంచేదానికి 2-3 దాదాపు 10-15 సంస్కరణలు తీసుకున్నా. దాంట్లో ప్రధానమైన సంస్కరణలు అధ్యక్ష, నేను బలంగా నమ్మేది ఉపాధ్యాయుల ట్రాన్స్ఫర్ లో రాజకీయ నాయకులు జోక్యం ఉండకూడదు, అవుట్కమ్ బేస్డ్ జరగాలనే దానికి మన కేబినెట్ లో కూడా టీచర్ ట్రాన్స్ఫర్ యాక్ట్ అదే ఒప్పందం వచ్చింది, అదే పాస్ చేశాము. ఇప్పుడు అసెంబ్లీకి వస్తుంది అధ్యక్ష, ఈ రోజు అసెంబ్లీలో ఉంది, రేపు కౌన్సిల్కి వస్తుంది అధ్యక్ష. అది ఫస్ట్ బిల్డింగ్ బ్లాక్. అదే కాకుండా అధ్యక్ష, టెక్నాలజీతో జోడించి అంటే ఇప్పుడు ఉపాధ్యాయులు కూడా ఒక 45 నిమిషాలు పాఠాలు చెప్పిన తర్వాత కంపల్సరీగా ఒక 60 సెకండ్ వీడియో ప్లే చేసి ఆ పాఠాన్ని సమప్ చేసే విధంగా, ఆ పాఠాలని సమప్ చేసే విధంగా ఆ వీడియో ప్లే చేసి దాని తర్వాత క్లిక్కర్ టెక్నాలజీ ద్వారా పిల్లలకి అర్థమైందా అవలేదా అనేది కూడా తెలుసుకుని అక్కడి నుంచి ప్రిస్క్రిప్టివ్ హోంవర్క్ అంటే ఈ రోజు ఇక్కడ చూస్తే నారాయణ సార్కి ఒక హోంవర్క్ వస్తుంది, లోకేష్కి ఒక హోంవర్క్ వస్తుంది. అంటే ఆయనకున్న సబ్జెక్ట్ స్ట్రెంత్ వేరేది ఉంటుంది, నాకున్న సబ్జెక్ట్ స్ట్రెంత్ వేరేది.
అది ప్రిస్క్రిప్టివ్ హోంవర్క్ ఇవ్వాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకుని అది కూడా చేస్తున్నాం. పేరెంట్ టీచర్ మీటింగ్ కూడా, మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ పోయిన సంవత్సరం ఏర్పాటు చేసాం అధ్యక్ష. వచ్చే అకాడమిక్ ఇయర్ లో 2 సార్లు ఏర్పాటు కూడా చేస్తాం. రిపోర్ట్ కార్డు కూడా, అంటే తల్లిదండ్రులకి ఉపాధ్యాయులకి పిల్లల మధ్యలో ఇంటరాక్షన్ ఉండాలని చెప్పి అద్భుతమైన రిపోర్ట్ కార్డు కూడా ఏర్పాటు చేశాం, అది చేస్తున్నాం. ఇంకో పక్కన మోడల్ ప్రైమరీ స్కూల్ కాన్సెప్ట్ తీసుకొచ్చి 60 మంది పిల్లల కన్నా ఎక్కువ ఉంటే అక్కడ కంపల్సరీ 1 క్లాస్ 1 టీచర్ ఇవ్వాలి, నాణ్యమైన విద్య అందించాలని లక్ష్యంతో మన ప్రభుత్వం కృషి చేస్తుందని గౌరవ సభ్యులు తెలుపుకుంటున్నాను. అంతేకాకుండా అధ్యక్ష, భారతదేశంలో ఏ రాష్ట్రం హామీ ఇవ్వని విధంగా మనం ఇస్తున్నాం అధ్యక్ష. గ్యారంటీడ్ ఎఫ్ఎల్ఎన్ గ్యారంటీడ్ చేస్తున్నాం, అది బాధ్యతగా మేము తీసుకుంటున్నాం. సంఘాలతో కూడా ఎవ్రీ ఫ్రైడే కమిషనర్ గారు కూర్చుంటున్నారు, నీడ్ బేస్ నేను కూడా కూర్చుంటున్నాను, వాళ్ళ ఇష్యూస్ ఏముందో తెలుసుకుంటున్నాం. గ్యారంటీడ్ ఎఫ్ఎల్ఎన్ అందించాలని లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం అధ్యక్ష. మేము బలంగా నమ్మేది ఈ 10వ తరగతి ఎగ్జామ్ ఇప్పుడు జరుగుతున్నాయి, ఇంటర్ ఎగ్జామ్ జరుగుతున్నాయి, దీంట్లోనే చాలా మార్పు రాబోతుంది, పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ అవుతుందని బలంగా నమ్ముతున్నాం. వచ్చే సంవత్సరంలో మీరు చూస్తే leaps and bounds outcomes improve చేసే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నాను గౌరవ సభ్యులు తెలుపుకుంటున్నారు.
రాష్ట్రీయ కృషి వికాస్ యోజన ఒక్కటే కాదు, అన్ని శాఖల్లో కూడా నిధులు మొత్తం కూడా గత ప్రభుత్వంలో డైవర్ట్ చేశారని ఆరోపించారు మంత్రి అచ్చెన్నాయుడు. ఇప్పటికే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ దీనిపై విచారణ చేస్తోంది. ఆ రిపోర్ట్ రాగానే చర్యలు తీసుకుంటామన్నారు. అవసరమైతే ఉన్నత స్థాయి దర్యాప్తుకి కూడా ఆదేశిస్తామని, అవకతవకలపై కఠిన చర్యలుంటాయని తెలిపారు కింజారపు అచ్చెన్నాయుడు.
అధ్యక్ష, ఈ ఆర్కేవీవై నుంచి ఫండ్స్ డైవర్ట్ చేశారని వాళ్ళ మీద యాక్షన్. అధ్యక్ష, ఇది ఫైనాన్స్ డిపార్ట్మెంట్ మొత్తం చూస్తుంది. గత ప్రభుత్వంలో ఆర్కేవీవై కాదు అధ్యక్ష, మొత్తం అన్ని ఫండ్స్ డైవర్ట్ చేశారు. ఈరోజు నాబార్డుకు వచ్చినటువంటి ఫండ్స్ కూడా డైవర్ట్ చేశారు, వరల్డ్ బ్యాంక్ నుంచి వచ్చిన ఫండ్స్ కూడా డైవర్ట్ చేశారు, ఒక ప్రాజెక్టుకి ఎక్స్క్లూజివ్ గా కేటాయించిన ఫండ్స్ కూడా డైవర్ట్ చేశారు. దీని మీద ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఏవైతే డైవర్ట్ చేశారో ఆ ఫండ్స్ అన్నింటి మీద వాళ్ళు కూడా చెక్ తీసుకుని వాళ్ళు కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. నేను ఒకటే చెప్పాను, ఎంక్వైరీ నడుస్తుంది ఉన్నత స్థాయిది, అది వచ్చిన తర్వాత దానివల్ల సాటిస్ఫాక్షన్ కాకపోతే ఇప్పుడు ఏవైతే సభ్యులు చెప్పారో ఏ ఎంక్వైరీ చేయడానికి ఇబ్బంది లేదు, ఒకటి నడుస్తుంది కాబట్టి ప్రిలిమినరీగా మనకు రిపోర్ట్ వచ్చింది. ఫైనల్ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఒకవేళ సాటిస్ఫాక్షన్ కాకపోతే ఇంకా ఉన్నత స్థాయి దర్యాప్తు చేసైనా సరే గతంలో ఎవరు తప్పు చేశారో తప్పు చేసిన వ్యక్తుల్ని వదిలే ప్రశ్నే లేదు. మళ్ళీ అటువంటి పొరపాట్లు జరగకుండా ఆఫీసర్కి చెప్పాను, టెండర్స్ అన్ని పద్ధతి ప్రకారం చేయాలి. ఒకటి గత 5 సంవత్సరాల అధ్యక్ష L1 L2 అని పెట్టుకోవడమే, వాళ్ళు ఎవరికి పిలిస్తే వాళ్ళే L1 L2, ఇంకొకరు ఎవరు వచ్చేవాళ్ళు కాదు. వాస్తవాలు అవన్నీ మనం చూసాం కళ్ళ ముందు. కాబట్టి తప్పనిసరిగా ఇది చాలా మంచి ప్రోగ్రాం కేంద్ర ప్రభుత్వం పెట్టింది. దీన్ని అనేక విధాలుగా ఇబ్బందులు ఉన్నాయి, ఇవన్నీ సరిచేసి మళ్ళీ వీలైనంత తొందరగా మళ్ళీ ఈ వాహనాల్ని మళ్ళీ లైన్ లోకి తీసుకొచ్చి ఎవరైతే పాడి రైతులు ఉన్నారో వారికి మేలు చేయడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తాను అధ్యక్ష.
ఒక దశాబ్దం చీకటి తర్వాత ప్రజల కాంగ్రెస్ ప్రభుత్వం గత 15 నెలలుగా రాష్ట్రాన్ని స్థిరత్వం, పునరుద్ధరణ, వృద్ధి, శ్రేయస్సు మరియు అన్నింటికంటే ముఖ్యంగా వాగ్దానాలను నిలబెట్టుకునే ప్రజాస్వామ్య విలువలు మరియు నీతితో తిరిగి తీసుకురావడానికి తీవ్రంగా కృషి చేస్తోందని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. తెలంగాణ తిరిగి సరైన మార్గంలో ఉంది మరియు సవాళ్లున్నప్పటికీ వాటిని అధిగమిస్తామని, గొప్ప ఆచరణాత్మక మేధస్సు, నైపుణ్యం, సామర్థ్యం మరియు ప్రజలు అభివృద్ధి, పాలన మరియు సంక్షేమం పట్ల నిబద్ధతతో కూడిన చారిత్రాత్మక ప్రజా బడ్జెట్ అని ప్రవేశపెడుతున్నట్లు తెలిపారు ముఖ్యమంత్రి Revanth Reddy. AP CM Nara Chandrababu Naidu Microsoft అధినేత బిల్ గేట్స్ తో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా విద్య, ఆరోగ్యం, వ్యవసాయం, సుపరిపాలన, ఉపాధి కల్పన అంశాల్లో గేట్స్ ఫౌండేషన్ తో ఏపీ ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. ఆరోగ్యం, వ్యవసాయ రంగాల్లో ఎక్కువ సహకారం అందిస్తామని బిల్ గేట్స్ భరోసా ఇచ్చారని సీఎం చంద్రబాబు తెలిపారు. త్వరలోనే బిల్ గేట్స్ ఏపీలో పర్యటిస్తారని సీఎం వెల్లడించారు. ప్రకాశం జిల్లా కనిగిరి పట్టణంలోని బాలికల పాఠశాలలో 6, 7వ తరగతి విద్యార్థుల పట్ల రంగారెడ్డి అనే ఉపాధ్యాయుడు లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని తల్లిదండ్రులు ఆరోపించారు. దాదాపు 6 మంది పిల్లల పట్ల అసభ్యంగా ప్రవర్తించాడని, ఇంట్లో చెప్తే కొడతానని ఆ ఉపాధ్యాయుడు పిల్లలను బెదిరించడంతో ఘటన ఆలస్యంగా వెలుగులోకొచ్చింది. ఈ సంఘటన పట్ల ఎంఈఓకు ఫిర్యాదు చేసిన ఉపాధ్యాయుడిపైన ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని, అతనిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఆందోళనకు దిగారు తల్లిదండ్రులు.
కనిగిరి బాలోన్నత పాఠశాలలో అక్కడ విద్యాబుద్ధులు చెప్పే రంగారెడ్డి అనే టీచరు బాలికలతో అసభ్యంగా ప్రవర్తిస్తూ లైంగిక వేధింపులు గురి చేస్తున్నారని చెప్పి ఆ చిన్న పిల్లలు భయపడుతూ వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పడంతో కోపోద్రిక్తులైన తల్లిదండ్రులు ఈరోజు వాళ్ళ బంధువులందరికీ చెప్పుకొని అందరినీ తీసుకొని ఈరోజు స్టేషన్కి రావడం జరిగింది కంప్లైంట్ ఇవ్వడానికి. ఇతను గత 10 రోజులుగా ఇలాగే దాదాపుగా ఒక 5గురు 6గురు పిల్లలను లైంగికంగా వేధిస్తున్నాడని చెప్పి, మీరు ఇంట్లో ఏదైనా సరే చెప్తే మీ మీద తగు చర్యలు తీసుకుంటాను, మీకు స్కూల్కి రానియను, మీకు టీసీ ఇచ్చి పంపుతాను, అట్లా రకరకాలుగా వేధిస్తున్నాడని చెప్పి ఆ పిల్లలు భయపడి తల్లిదండ్రులకు ఇంతకాలం చెప్పుకోలేకపోయారు.
ఈరోజు ఇంకా వేధింపులు ఎక్కువ కావడంతో ఈరోజు భయభ్రాంతులైన పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పుకోవడం జరిగింది. దాని మీద తగు చర్యలు, కఠినమైన చర్యలు తీసుకోవాలని, ఇటువంటి కీచక ఉపాధ్యాయుల మీద ప్రభుత్వం ఉక్కుపాదంతో వీళ్ళ మీద శిక్షలు అమలయ్యేటట్టు మంచి సెక్షన్లు పెట్టి కేసు నమోదు చేయాలని ఈరోజు అన్ని సంఘాల వారు కోరుకుంటున్నారు. కాబట్టి ఈరోజు విద్యా
కర్ణాటక తరహాలో ఏపీ ప్రభుత్వ కాంట్రాక్టుల్లో ఎస్సీ ఎస్టీలకు 24%, ఓబీసీలకు 15% పనులు ఇవ్వాలని కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతామోహన్ విజ్ఞప్తి చేశారు. ఎస్సీ వర్గీకరణపై నిన్న ఆంధ్రప్రదేశ్ కేబినెట్ తీర్మానం చేయడం చూసి కళ్లలో కన్నీళ్లొచ్చాయని, ఎస్సీ వర్గీకరణ టీడీపీకి నష్టమని, పేదవాళ్లు అంటరాని వాళ్ల అమాయకత్వాన్ని అండగా చేసుకుని బలహీన వర్గాలపై బలమైన వర్గాలు దాడి నిన్నటి నిర్ణయమని చెప్పారు. దక్షిణ భారతదేశంలో దళితుల్లో వందల్లో 90 మంది మాలలు, ఉత్తర భారతదేశంలో దళితుల్లో 90% మాదిగలు ఉన్నారా లేదా చంద్రబాబుకు తెలియదని, ఎస్సీలను వర్గీకరణ చేయడం దేశానికి మంచిది కాదని, దేశ సమైక్యతకు చాలా నష్టమని, రాబో రోజుల్లో దీని ప్రభావం తెలుస్తుందన్నారు.
మీ ముందు మూడు అంశాలు మీ ముందు ఉంచేదానికి రావడం జరిగింది. ఒకటి వర్గీకరణ, నిన్న క్యాబినెట్ నిర్ణయం. రెండవది సనాతన ధర్మం, పవన్ కళ్యాణ్ పిఠాపురం. మూడవది ప్రైవేటీకరణ, ఉక్కు ఫ్యాక్టరీ, తిరుపతి విమానాశ్రయం. చాలా బాధపడుతున్నాను నేను. పేదవాళ్ళ అంటరాని వాళ్ళ అమాయకత్వాన్ని అండగా చూసుకొని బలహీన వర్గాల పైన బలమైనటువంటి వర్గాలు తీసుకున్నటువంటి నిర్ణయం నిన్న క్యాబినెట్ ఆంధ్రప్రదేశ్ నిర్ణయం. ఇది దేశానికి మంచిది కాదు, దేశ సమగ్రతకు చాలా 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 నష్టం. అది ఈ రోజు తెలియదు, అది రాబోయే కొన్ని సంవత్సరాల్లో తెలుస్తుంది దాని ప్రభావం. మధ్యకాలంలో మతాలపైన చిచ్చు, మన రాష్ట్రం మన దేశంలో ఎన్నో మతాలు ఉన్నాయి. ఈ గత 10 సంవత్సరాల్లో మతాల మధ్య చిచ్చు స్పష్టంగా కనిపిస్తా ఉంది. నిన్న మొన్న తీసుకున్నటువంటి నిర్ణయాలు కులాల మధ్య చిచ్చు.
స్టాలిన్ హిందీ పైన మాట్లాడుతున్న మాటలు భాషల మధ్య చిచ్చు, డీలిమిటేషన్ పైన ఆలోచన, ప్రాంతాల మధ్య చిచ్చు, దక్షిణం ఉత్తరం, దేశం ఏమైపోతా ఉంది? ఒకప్పుడు అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని భాషలు, అన్ని ప్రాంతాలు కలిసినటువంటి భారతదేశంలో ఈ మధ్య వస్తున్నటువంటి వైషమ్యాలు.
యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని మిస్ యూనివర్స్ విక్టోరియా కాట్ తేల్విగ్ దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆమెకు యాదగిరిగుట్ట ఆలయ ఈవో భాస్కర్ రావు దర్శనం ఏర్పాట్లను పర్యవేక్షించారు. దర్శనం అనంతరం శ్రీ స్వామివారి ఫోటో ప్రసాదాన్ని అందజేశారు. ఈ సందర్భంగా యాదగిరిగుట్ట ఆలయ విశిష్టతను, ఆలయ సాంప్రదాయంతో పాటు పలు వివరాలను విక్టోరియా జార్ తేల్విగ్ ఈవోను అడిగి తెలుసుకున్నారు. ఈవో భాస్కర్ రావు ఆలయ విశిష్టతను ఆమెకు వివరించారు. విక్టోరియా జార్ తేల్విగ్ అఖండ దీపారాధన చేశారు. తెలుగు రాష్ట్రాల జలవర ప్రధాయినిగా పేరొందిన నాగార్జున సాగర్ జలాశయం నీరు లేక వెలవెలబోతోంది. తెలుగు ప్రజల ఆర్థిక, వ్యవసాయ, విద్యుత్ ఉత్పత్తి తదితర రంగాలకు ప్రాణం పోసే బహుళార్థ సాధక ప్రాజెక్టు డెడ్ స్టోరేజ్ కు చేరుతుండడం పరిస్థితి ఆందోళనకరంగా మారింది. 22 లక్షల ఎకరాలకు సాగునీరు, జంట నగరాలతో పాటు వందల గ్రామాలకు తాగునీరు అందించే నాగార్జున సాగర్ ప్రాజెక్టులో పూర్తి స్థాయి నీటి మట్టం 590 అడుగులకు ప్రస్తుతం 519 అడుగుల నీరుంది. పూర్తి స్థాయి నీటి మట్టం నిల్వ సామర్థ్యం 312 టీఎంసీలకు 148 టీఎంసీల నీరు నిల్వ ఉంది. జలాశయం 510 అడుగుల కనిష్ట నీటి మట్టానికి చేరితే సాగుకు నీటి లభ్యత కష్టంగా మారుతుంది. సాగర్ డ్యాంలో నీరు కనిష్ట నీటి మట్టానికి చేరువవడంతో ఇరు రాష్ట్ర ప్రభుత్వాలు కేఆర్ఎంబి ఆదేశాల మేరకు వారబందీ పద్ధతిలో సాగర్ ఎడమ కుడి కాలువల ద్వారా పంటలకు నీటిని అందిస్తున్నాయి. నీటి కొరతతో కృష్ణా పట్టే ప్రాంతంలోని ఆయకట్టు పంటల భవితవ్యం ప్రశ్నార్థకంగా మారింది.
తెలంగాణ అసెంబ్లీ సమావేశాలలో 2025-26 వార్షిక బడ్జెట్ను తెలంగాణ డిప్యూటీ సీఎం ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క ప్రవేశపెట్టారు.
2025-26 ఆర్థిక సంవత్సరానికి గాను వార్షిక ఆదాయ వ్యయ పట్టిక బడ్జెట్ను సభలో ప్రవేశపెడుతున్నాను. గౌరవ అధ్యక్ష, ప్రజా ప్రయోజనాలే ధ్యేయంగా పారదర్శకత మరియు జవాబుదారితనంతో సాగుతున్న మా ప్రభుత్వం 2025-26 ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ ప్రవేశపెడుతున్నందుకు సంతోషంగా ఉంది. సంక్షేమం, అభివృద్ధిని సమపాలలో రంగరించి జోడు గుర్రాల తరహాలో సుపరిపాలనా రథాన్ని పరుగులు పెట్టించడంలో సఫలీకృతం అయ్యామని రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నాను. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారతదేశాన్ని ఒక రాజకీయ, సామాజిక, ఆర్థిక న్యాయం అమలు చేసే పటిష్టమైన ప్రజాస్వామ్య దేశంగా చూడాలని అనుకున్నారు. అందుకే రాజ్యాంగ నైతికతను, కాన్స్టిట్యూషనల్ మొరాలిటీని ఆయన పదే పదే నొక్కి చెప్పారు. రాజ్యాంగ నిర్మాత సూచించిన ఆ నైతిక విలువలనే సరిగ్గా పాటిస్తూ మా ప్రజాపాలన సాగిస్తున్నాం. తెలంగాణ ప్రజలు మమ్మల్ని నమ్మి కట్టబెట్టిన అధికారాన్ని మేము ఎవరి వ్యక్తిగత ప్రయోజనాల కోసం తాకట్టు పెట్టకుండా అధికార
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
లక్షల ఎకరాల్లో పంటలు ఎండుతున్నాయి, ముఖ్యమంత్రివి చాతకాని మాటలు. రేవంత్ పై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శలు. జోగులాంబ గద్వాల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఆశా వర్కర్స్ నిరసన. కనీస వేతనం 18,000గా నిర్ణయించాలని డిమాండ్. ప్రభుత్వ పాఠశాలలకు విద్యార్థినులు దూరం చేసిన గత ప్రభుత్వం జీవో 117. ప్రభుత్వ స్కూళ్లలో సంస్కరణలు చేపట్టనున్న మంత్రి లోకేష్. గత ప్రభుత్వ హయాంలో అన్ని శాఖల్లో నిధులు మళ్లింపులు. రిపోర్టు రాగానే చర్యలు ఉంటాయన్న మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు. అభివృద్ధి వైపు పరుగులు తీసేలా తెలంగాణ కాంగ్రెస్ పాలన. చారిత్రాత్మక ప్రజా బడ్జెట్ ప్రవేశపెట్టనున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్ తో భేటీ అయిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. విద్య, ఆరోగ్యం, వ్యవసాయం, సుపరిపాలన, ఉపాధి కల్పన అంశాల్లో గేట్స్ ఫౌండేషన్ తో ఏపీ ప్రభుత్వం ఒప్పందం.
ఇవి ఈ బులెటిన్ అప్డేట్స్.